దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, మనమందరం కూడా పునరుద్ధాన మహిమలో ఉంటున్నాం. పునరుద్ధాన సందేశాలు వింటున్నాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మరణము జయించి తిరిగి లేచి పునరుద్ధాన మహిమలో మనందరినీ తన శ్రేష్టమైన కృపకు పాత్రులుగా చేసినందుకై దేవునికి మనం వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువుతో ప్రతిదినము అరుణోదయ దర్శనం, అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, ఆయన శ్రేష్టమైన మహిమలో మనం ముందుకు సాగుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి, అనుదిన వాక్యాన్ని ధ్యానం చేస్తున్న దేవుని మహాకృపను బట్టి పునరుద్ధాన మహిమలో మనమందరం కూడా ప్రభువును స్తుతించి కీర్తించి ఘనపరచాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 20 అధ్యాయము 11 నుంచి మనం గమనిస్తే యేసు లేచి మగ్దలేని మరియ కనిపించినట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మరణము జయించి తిరిగి లేచినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, ఆయన మరణ విజేత, మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి మహాగణుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మరణము జయించి ఆయన తిరిగి లేచాడు, మరణ విజేతగా లేచినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మరణము జయించి ఆయన తిరిగి లేచిన తర్వాత మొట్టమొదటిగా మగ్దలేని మరియ కనిపించినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, గమనించండి, మగ్దలేని మరియ ప్రభు కోసం ఎదురు చూస్తుంది. ఎదురు చూస్తుండగా ప్రభువారు ఆమెను ఓదార్చు నిమిత్తం మరి ప్రభు కనిపించినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుంది. ప్రభు అంటున్నాడు, చూడండి, గమని, అమ్మా ఎందుకు ఏడ్చున్నావు ఆమెను అడగగా, ఆమె నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయన ఎక్కడ ఉంచిరో నాకు తెలియదని చెప్పినప్పుడు ప్రభువారు ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలుచునుట చూసిన కానీ ఆయన యేసని గుర్తుపట్టలేదు. కానీ ప్రభు అంటున్నాడు, అమ్మా ఎందుకు ఏడ్చున్నావు, ఎవరిని వెతుకుతున్నావు అని చెప్పినప్పుడు మరి ఆమె ప్రభు వైపు చూసినప్పుడు నిజముగా మరి ప్రభు ఆమెతో మాట్లాడినట్టుగా చూస్తున్నాం. ప్రభు ఆమెను చూసి మరియా అని పిలిచిన వెంటనే ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషలో రబ్బూని అని పిలిచినట్టుగా చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, మరి మరియమ్మ దేవుని వైపు చూసినప్పుడు దేవుడు ఆమెతో మాట్లాడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆమె సమాధి వైపు చూసినప్పుడు ఆయన కనిపించిన కూడా గుర్తుపట్టలేదు, కానీ యేసు వైపు చూసింది. ఆమె ఆయన వైపు తిరిగి ఆయన్ను రబ్బీ, బోధకుడా అని పిలిచినట్టు చూస్తున్నాం. ఈరోజు నీవు నేను కూడా మరి లోకం వైపు చూస్తే లోకంలో కలిసిపోతాం, కానీ యేసు వైపు చూడాలి. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె ఆవరించి ఉండగా సులువుగా చిక్కును పెట్టి పాపం విడిచిపెట్టి విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ మన ముందు ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుమని హెబ్రీయుల గ్రంథకర్త తెలియజేసినట్లుగా ప్రభువైన యేసు క్రీస్తు వారు మరణము జయించి తిరిగి లేచాడు.
రేపు నిన్ను నన్ను లేపుటకైనా సమర్థుడు. ఎందుకంటే ఒక సత్యాన్ని గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మరణమును జయించి తిరిగి లేచాడు. రేపు నిన్ను నన్ను లేపుటకు ఆయన సమర్థుడు. అందుకే ఆయన మరణముని గురించి, ఓ మరణమా నీ ముల్లెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడని మరణాన్ని ఎగతాళి చేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని బిడ్డలారా గమనించండి, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మరణము జయించి తిరిగి లేచి మగ్దలేని మరియ కనిపించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మగ్దలేని మరియ సాక్ష్యం చెబుతుంది చూడండి, గమనించండి. యోహాను సువార్త 20 అధ్యాయము 19 వచనం గమనించండి, 18 వచనం గమనిస్తే, మగ్దలేని మరియా నేను ప్రభువును చూచితిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పిన శిష్యులు తెలియజేసాను. చూసారా, మొట్టమొదటిగా మగ్దలేని మరియా ప్రభువును చూసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మగ్దలేని మరియను దేవుడు బాగు చేశాడు. 7 దయ్యములు ఎల్లగొట్టినటువంటి ఆ మహా కృప దేవుడు ఆమెకు అనుగ్రహించాడు. కనుక దేవుని బిడ్డలారా గమనించి, అందుకనే మొట్టమొదటిగా మరణము జయించి తిరిగి లేచి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మగ్దలేని మరి కనిపించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఇలాగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణము జయించి తిరిగి లేచిన తర్వాత మగ్దలేని మరి కనిపించినట్టుగా చూస్తున్నాం. మగ్దలేని మరి కనిపించడానికి 3 ప్రాముఖ్యమైన కారణాలు ఉన్నాయి. మొట్టమొదటి కారణం ఏంటంటే, స్త్రీలందరూ వెళ్ళారు, అందరూ వచ్చేసారు, కానీ ఆమె ప్రభువు కోసము నిరీక్షించింది. చూడండి, గమనించండి, యోహాను సువార్త 20 అధ్యాయము 11 గమనిస్తే, మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుండెను. ఆమె ఏడ్చు సమాధిలోనికి వంగి చూడగా తెల్లని వస్త్రం ధరించిన ఇద్దరు దేవదూతలను కనిపించడం చూస్తున్నాం. కనుక ఆమెలో ఉన్న మంచి నిరీక్షణ ఏంటంటే ప్రభువును చూడాలా అని ఆమె స్త్రీలందరూ ఇంటికి వచ్చినా కూడా ఆమె ఒక్కరు అక్కడ ఉన్నట్లుగా చూస్తున్నాం. అందుకనే ప్రభు ఆమెను కనిపించాడు. రెండవది, ప్రభు ప్రేమతో పిలిచాడు. గమనించండి, అమ్మా, చూశారు, గమనించండి, అమ్మా అని పిలిచాడు. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువు ఆమెను పిలిచినప్పుడు ఆమె ఎంతో సంతోషించింది. సంతోషించి ఆమెను నిజముగా దేవుడు పిలిచిన పిలుపు ఒకసారి గమనిస్తే ఆమె ఎంతో సంతోషించినట్లుగా చూసి ముట్టుకోపోయింది. ముట్టుకోపోతే ప్రభు అన్నాడు, నన్ను ముట్టుకొనవద్దు, నేను ఇంకా తండ్రి దగ్గరికి వెళ్ళలేదని చెప్పినప్పుడు ఆమె ఎంతో సంతోషించింది. మూడో విషయం గమనించండి, ఆమె సాక్ష్యం విందాం. నేను ప్రభువును చూసి తిని, ఆయన నాతో మాట్లాడాను. ఎంత గొప్ప ధన్యత! పునరుద్ధానుడైన యేసు ప్రభువారు మరియమ్మతో మాట్లాడాడు. మరియమ్మతో కన్నా కార్యాలు జరిగించడం నిమిత్తం ఆమె మరియతో మాట్లాడినట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, మరియమ్మలో ఉన్న మూడు మంచి శ్రేష్టమైన లక్షణాలు ఒకసారి గమనిస్తే, ఆమె ప్రభు కోసం ఎదురు చూసింది. ఎదురు చూసిన వారిని ప్రభువారు విడవడు. అందుకనే ఆశ గల ప్రాణం తృప్తిపరచువాడు కనుక ఆమె ఆశ తీర్చుటకు ఆయన ఆమెతో మాట్లాడి, అమ్మా ఎవరిని ఎదురుస్తున్నావని చెప్పినప్పుడు ఆమె ఎంతో సంతోషించింది. తర్వాత ప్రభువుని గురించి సాక్ష్యం ఇచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఈ పునరుద్ధాన మహిమలో ప్రభువును మనం స్తుతించి ఆరాధించినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయునుగాక.